ఈ మధ్య కాలంలో జాబ్ వస్తే చాలు సిటీకి వెళ్లి సొంత ఊరిని మర్చిపోయే ఈ రోజుల్లో కాకినాడలో పుట్టిన రాణి పద్మజ గారు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ కాకినాడ ప్రజలకి సేవ చేయాలి అనే ఉద్దేశంతో సాధ్యం ఫౌండేషన్ ని స్థాపించారు. ఈ ఫౌండేషన్ ద్వారా గత 5 ఇయర్స్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఇప్పుడు 6వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా కాకినాడ డైరీ ఫామ్ సెంటర్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో ఉచిత మెగా వైద్య శిబిరంని నిర్వహించారు. ఈ వైద్య శిబిరంకి trust hospital doctors like cardiology, general, gynaecology and nurses ని, స్టాఫ్ ని రామకృష్ణ గారు ప్రొవైడ్ చేశారు. మెడిసిన్స్ ని దుర్గా సోము ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి స్పాన్సర్ చేశారు. అంతేకాకుండా స్వచ్ఛందంగా సేవ చేయాలి అనే ఉద్దేశంతో హాసిని డెంటల్ హాస్పిటల్ తన్మయి గారు and pathology department vision hospital వాళ్ళు సేవలందించారు. ఇంకా పెద్దాపురం నుంచి మిషన్ అన్నపూర్ణ సహాయ నిధి రాజేష్ గారు ఫ్రూట్స్ అండ్ బిస్కెట్స్ అన్ని కూడా ట్రీట్మెంట్ అనంతరం అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పలు చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు, doctors, Kakinada local social media influencers, మిగతా ప్రముఖులు పాల్గొన్నారు. సాధ్యం ఫౌండేషన్ టీం మెంబర్స్ అందరూ 5 సంవత్సరాలుగా ఏ పనైనా రాణి పద్మజ గారితో పాటు ఎప్పుడూ నిస్వార్థమైన సహాయంలో తోడుగా ఉన్నారని తెలిపారు.